నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామి ఆవిర్భావ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. తెల్లవారుజామున 4 గంటలకు స్వామి అమ్మవారు పరమేశ్వరుల మూలమూర్తులకు పంచామృతాభిషేకం నిర్వహించారు. అనంతరం అనివేటి మండపంలో జపాలు, పారాయణాలు, సూర్య నమస్కారాలు చేశారు. ఆలయ ప్రాంగణంలో ఆయుష్ హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. ఉత్సవ మూర్తులను పల్లకీలో ఉంచి ప్రాకార సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల పుష్పాలతో ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శుక్రవారం శ్రీ స్వామివారిని దాదాపు 74,000 మంది భక్తులు దర్శించుకున్నారు. 25,000 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీ రూపంలో 4.23 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో 12 కంపార్ట్మెంట్లలో భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి దాదాపు 8 గంటలు పడుతోంది. ఇక తితిదే అనుబంధ ఆలయాల విషయానికి వస్తే విజయవాడ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అష్టబంధన జీర్ణోద్ధరణ మహాసంప్రోక్షణకు శనివారం సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:30 వరకు మృత్సంగ్రహణం శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించారు. తితిదే అనుబంధ ఆలయాల్లో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి అష్టబంధన మహాసంప్రోక్షణ చేపట్టడం ఆచారంగా వస్తోంది. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం తొలి శనివారం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. 7 శనివారాల వ్రతం ముగించుకొని ఆలయానికి చేరుకున్న భక్తులు గోవిందా గోవిందా అంటూ 7 ప్రదక్షిణలు చేశారు. రద్దీ నేపథ్యంలో వెంకన్న దర్శనానికి 3 గంటలు పట్టింది. దాదాపు 60,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద.
నందనందన గోవింద.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి దేవస్థానంలో అమ్మవారి బేడా తిరువీధి సేవ నేత్రపర్వంగా జరిగింది. తిరువీధి సేవలో పాల్గొన్న అనంతరం భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయానికి భక్తులు బారులు తీరారు. శ్రావణ మాసం సందర్భంగా కోర్కెలు తీరిన భక్తులు 108 ప్రదక్షిణలు చేశారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. కొండగట్టులోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణ మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆంజనేయ స్వామి వారికి ఫల పంచామృత అభిషేకం, సహస్రనామార్చన నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలను అలంకరించారు. అమ్మవారి సన్నిధిలో రుద్రాభిషేకం, కుంకుమార్చన, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పూజలు చేశారు. కడప జిల్లా వేంపల్లెలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాస శనివారాన్ని పురస్కరించుకుని అర్చకులు మూలవర్లకు ప్రత్యేక పూజలు, పంచామృతాభిషేకం నిర్వహించారు. పంచలోహ కవచంతో స్వామివారు భక్తులను అనుగ్రహించారు. ఆలయ ప్రాంగణం హనుమాన్ నామస్మరణతో మార్మోగింది. ఖమ్మం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో అభిషేకం వైభవంగా జరిగింది. ఆలయం శ్రావణమాస శోభను సంతరించుకుంది. శ్రీ ఆంజనేయ స్వామికి ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు. అనంతరం మూలమూర్తిని సుందరంగా అలంకరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ అడిక్మెట్ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రావణమాస వేడుకలు జరిగాయి. శ్రావణమాసం తొలి శనివారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రావణ మాసంలో ఆలయంలో నెల రోజుల పాటు స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తారు.
సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. శ్రావణమాసం తొలి శనివారం సందర్భంగా స్వామివారికి ప్రాకారోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పుష్పాలతో అలంకరించిన అనంతలక్ష్మి, సత్యవతీదేవి సమేతంగా శ్రీ సత్యనారాయణ స్వామివార్ల ఉత్సవమూర్తులకు నిర్వహించిన ప్రాకారోత్సవం భక్తులను పరవశులను చేసింది. మహిళా భక్తులు సంకీర్తనలను ఆలపించారు. అర్చకులు స్వామివారికి అభిషేక అర్చనలతో పాటు విశేష పూజలు నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ పేట వెంకటరమణ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. శ్రావణ మాస తొలి శనివారం సందర్భంగా స్వామివారిని శ్రీ కోదండరామయ్యగా అలంకరించి అనంతరం వైభవంగా ప్రాకారోత్సవం నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీనివాసునికి నిర్వహించిన ప్రాకారోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. గోవింద నామస్మరణ మధ్య స్వామివారికి అభిషేక అర్చనలతో పాటు విశేష పూజలు నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద,
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళ సముద్రంలో శ్రీ చౌడేశ్వరి మాత ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అమ్మవారి జయంతితో పాటు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని అభిషేకార్చనలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. సాయంత్రం మేళతాళాల నడుమ అనుబంధ శ్రీ మహాలక్ష్మి ఆలయంలో వేద మంత్రాల నడుమ షోడశోపచార పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి వాయనాలిచ్చి పుచ్చుకున్నారు. కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధ శ్రీ చెంగల్వరాయ ఆలయంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలు, పలు రకాల ఫలాలతో శోభాయమానంగా అలంకరించారు. దీపధూప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం నిర్వహించిన పల్లకీ ఉత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. స్వామివార్లు పల్లకీలో ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు.
పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి తమిళనాడు భక్తులు పోటెత్తారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు సాయి కుల్వంత్ సభ మందిరంలో సత్యసాయి బాబా మహాసమాధిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సత్యసాయిని కీర్తిస్తూ నిర్వహించిన సంగీత గాన కచేరీ అందరినీ అలరించింది. సంగీత గాన కచేరీతో చెన్నైకి చెందిన సాయి భక్తులు సందడి చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.